హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
విశాఖలో వినాయక చవితి సందర్భంగా ప్రతి వీధిలోనూ, ప్రతి గల్లీలోనూ, ప్రతి సందులోనూ కూడా వినాయక పండగ చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఆనందంగా చేసుకునే పండగ వినాయక పండగ. ప్రతి ఏరియాలోనూ కూడా ఈ సంవత్సరం ఒక మంచి మార్పు అయితే వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఒక ముందడుగు వేశారు. ప్రతి ఒక్కరు కూడా దేనికోసం అంటే ప్రతి ఒక్కరూ కూడా మట్టి వినాయకుడినే పూజించాలనే ఉద్దేశంతో మ్యాక్సిమం చాలామంది మట్టి వినాయకుడిని పూజించడం జరిగింది. ఈ మార్పు మన విశాఖ నుంచి ప్రారంభం కావడం చాలా గొప్పగా ఉందని చాలామంది చెప్పడం జరుగుతుంది. మ్యాక్సిమం చాలామంది వ్యాపారస్తులు కూడా మట్టి బొమ్మలను పంపిణీ చేయడం వల్ల మా వ్యాపారాలు పెద్దగా లేవని వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా సరే ప్రతి ఒక్కరూ కూడా విశాఖ సిటీలో ప్రతి గల్లీకి వినాయకుని పెట్టారు. మ్యాక్సిమం వినాయకులన్నీ కూడా చాలా కలర్స్ చాలా తక్కువగా ఉన్న వినాయకుల్ని పెట్టడం జరిగింది. మట్టి వినాయకుడిని ఎక్కువగా పూజించాలనే ఆలోచనతో చాలామంది మట్టి వినాయకుడిని పూజిద్దాం, మన ప్రకృతిని కాపాడుకుందామనే ఉద్దేశంతో చాలామంది ఒక ముందడుగు వేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ వినాయక చవితి నవరాత్రులు ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా చేసుకోవాలి. మన ముందడుగు 9 NEWS గత మన
విశాఖలో ప్రతి ఒక్కరు కూడా వినాయక పందిరి దగ్గర ప్రత్యేక పూజలతో, ప్రత్యేక అలంకారంతో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకున్న టాలెంట్ని ఈ 9 రోజులు కూడా వాళ్ళు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది 10 మందికి భోజనం పెట్టాలనే ఆలోచనతో ప్రతి ఏరియాలోనూ కూడా అన్నదానం ఏర్పాటు చేస్తారు. అన్నదానం కూడా చాలా గొప్పగా చెప్పుకునే విధంగా చేద్దామంటూ.